Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ వారణాసిలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కొడుకు మెరవబోతున్నాడా? ఈ డౌట్ ని మరో డౌట్ మరింత పెంచేస్తోంది. ఇలాంటి టైంలో ఒక స్టూడియోని తన చేతిలోకి తీసుకుని రాజమౌళి చేస్తున్న హడావిడికి ఇండస్ట్రీ ఊగిపోతోంది. ఇంతకీ ఆ స్టూడియోలో అంతగా ఏం జరుగుతోంది? ఇందులో రుద్రుడు మహేష్ బాబే, రాముడు మహేష్ బాబే అంటున్నాడు. ఇలా ఒకే హీరోతో రెండు పాత్రలే వేయించాడా, లేదంటే రెండు లోకాలు కలిపాడా? ఇక ఇందులో రాముడు మహేష్ బాబే అయితే రావణుడు ఎవరు? హనుమంతుడు సీనియర్ హీరో మాధవన్ అయితే మరి సీత ఎవరు? ప్రియాంక పాత్ర దేనికోసం? ఇలాంటి డౌట్ల కోసం మళ్ళీ ఈవెంట్ పెట్టాలా, లేదంటే టీజర్ వచ్చే వరకు ఈ సస్పెన్స్ ఇలానే కొనసాగుతుందా? అసలు అవతార్ డైరెక్టర్తో ఈవెంట్ ఎప్పుడు? Take a look.
Varanasi మూవీలో ఒకటి కాదు, రెండు కాదు, తవ్వే కొద్దీ అద్భుతాలే. కొత్తగా ఈ సినిమాలో చేరుతున్న అద్భుతం మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వారసుడి ఎంట్రీ. ఎన్టీఆర్ కూడా తన కెరియర్ని చైల్డ్ ఆర్టిస్ట్గానే మొదలుపెట్టాడు. ఏకంగా బాలరామాయణంతో రాముడిగా బాక్సాఫీస్ మీద బాణం విసిరాడు. ఇప్పుడు తన చిన్న కొడుకు భార్గవ్ రామ్ని వారణాసిలో మహేష్ బాబు పాత్ర చిన్ననాటి వర్షన్కి తీసుకుంటున్నట్టు ప్రచారం మొదలైంది. కట్ చేస్తే పెద్ద కొడుకు అభయరామ్ కూడా వారణాసిలోనే ఎంట్రీ ఇచ్చేలా ఉన్నాడు. ఈ ప్రచారానికి కారణం రీసెంట్గా సీక్రెట్గా జరిగిన ఫోటోషూట్. అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు, కానీ ఇది అన్అఫీషియల్గా కన్ఫామ్ అయిన విషయంగానే కనిపిస్తోంది. స్టూడెంట్ నెంబర్ వన్తో రాజమౌళి మేకింగ్లోనే ఎన్టీఆర్ కెరియర్ ఓ రకంగా మాస్ హీరోగా మొదలైనట్టు, ఇక రామాయణం ఎపిక్తోనే చైల్డ్ ఆర్టిస్ట్గా తన జర్నీ మొదలైనట్టు, అలానే తన వారసుల కెరియర్ ఓవైపు రామాయణం, మరోవైపు రాజమౌళి కనెక్షన్తో షురూ కాబోతుండటం కోఇన్సిడెంటే కానీ సాలిడ్ ఎంట్రీ ఇది. ఇదే కాదు, ఇందులో ఏడు వింతలు ఏడు అద్భుతాలు. వీటిని తెరకెక్కించేందుకు తొలిసారి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఐమాక్స్ కెమెరాను వాడటం, వరల్డ్ వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ చేయటం, ఇలాంటి ఎన్నో వింతలు విశేషాలతో రాబోతుంది ఈ సినిమా. పదకొండు వందల కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల వరకు పెట్టుబడితో తెరకెక్కుతున్న తొలి హై బడ్జెట్ ఇండియన్ మూవీ కూడా వారణాసి. అలాంటి ఈ సినిమాలో రుద్రుడిగా కనిపించే మహేష్ బాబు త్రేతాయుగం ఎపిసోడ్లో మాత్రం రాముడిగా కనిపించబోతున్నాడు. కుంభకర్ణుడిగా పృథ్వీరాజ్ కనిపిస్తుంటే హనుమంతుడిగా తమిళ నటుడు మాధవన్ కన్ఫామ్ అవ్వటమే కాదు, తన మీద చాలా వరకు సీన్లు తెరకెక్కాయి. ఇక తేలాల్సింది రావణుడు ఎవరనేది. రామాయణంలో సీతారాములు లక్ష్మణ హనుమలు ఎంత ముఖ్యమో రావణుడి పాత్ర అంతకంటే ముఖ్యమైనది. కారణం, కథగా చూస్తే తనే మెయిన్ విలన్, పురాణ గాథగా చూస్తే తనే రాక్షసుల రాజు. కాబట్టి తన స్థానంలో ఎవరు కనిపిస్తారనేది తేలలేదు. ఆదిపురుష్లో రావణుడిగా సైఫ్ కనిపించాడు. రణబీర్ కపూర్ రామాయణంలో రావణుడిగా, కేజీఎఫ్ స్టార్ యాష్ రావణుడిగా కనిపించబోతున్నాడు. మరి పాన్ వరల్డ్ మూవీ వారణాసిలో ఎంతో ముఖ్యమైన రావణుడి పాత్ర ఎవరు చేయబోతున్నారు? వినిపిస్తున్న గుసగుసల ప్రకారం చూస్తుంటే రావణుడి పాత్రను హాలీవుడ్ నటుడు బెన్ కింగ్స్లే పేరు వినిపిస్తోంది. గాంధీ మూవీలో టైటిల్ రోల్ వేసిన తన వయసు ఎనభై ఒక్క సంవత్సరాలు. తను మరి వారణాసిలో నటిస్తాడా? తన పర్మిషన్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో తన పాత్రని డిజైన్ చేస్తున్నారా అన్నది తేలాలి. ఇక సీత పాత్ర వారణాసిలో పది నిమిషాలు ఉంటుందట.
ఆ పాత్ర కోసం కొరియన్ లేడీని తీసుకునే అవకాశాలున్నాయి. ఇండోనేషియా నటి చెల్సియాని తీసుకున్నట్టు కూడా ఆ మధ్య ప్రచారం జోరందుకుంది. అది సీత పాత్ర కోసమే అని ఇప్పుడు కొత్తగా ప్రచారం జరుగుతోంది. అయితే అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే వారణాసి టీజర్ని అవతార్ ఫేమ్ జేమ్స్ క్యామెరన్తో రిలీజ్ చేయించడం. అదే ముందు ప్లాన్ చేశారు. కానీ వచ్చింది గ్లిమ్సే కాబట్టి న్యూ ఇయర్కి లేదంటే డిసెంబర్లో అవతార్ త్రీ వచ్చేప్పుడు మరో ఈవెంట్ ప్లాన్ చేసే ఛాన్స్ ఉంది. వరల్డ్ మీడియా కోసమైనా వారణాసి అసలైన ప్రీ టీజర్ను కెమెరన్తో లాంచ్ చేయించే అవకాశం కనిపిస్తోంది.